ఇదేం దిక్కుమాలిన ఆలోచనరా బాబు అన్నట్టు అనిపిస్తుంది ఈ వీడియో చూస్తే. ఇక్కడ కనిపించే వ్యక్తి పెద్ద సెలబ్రిటీ హీరో. అయితే అతనికి ఒక ఆలోచన వస్తుంది. అతను చనిపోయిన తర్వాత ఎలా ఉంటుందో, అందరూ తన గురించి ఏమనుకుంటున్నారో ముందుగానే చూడాలి అనుకుంటాడు. మీడియాలో ఎలాంటి వార్తలు వస్తాయి, అతన్ని తోటి సెలబ్రిటీలు ఏ విధంగా స్పందిస్తారో ఇవన్నీ కూడా అతను బతికుండగానే చూడాలి అని ఆశపడతాడు. ఆ విషయం అతని మేనేజర్తో చెప్పి తనకి హెల్ప్ చేయమని అడుగుతాడు. ఆ మేనేజర్ దానికి ఓకే చెప్పి అతను చనిపోయినట్టు క్రియేట్ చేసి అంతిమ సంస్కారానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తాడు. అసలు సెలబ్రిటీ నిజంగా చనిపోయాడు అన్నట్టు ఫీలింగ్ రావడానికి ఇంజెక్షన్ కూడా చేస్తాడు. తను లోపల ఉన్నప్పుడు తనతో కాంటాక్ట్ అవ్వడానికి, బయట సోషల్ మీడియాలో జరిగేదంతా చూడడానికి అతని దగ్గర ఒక మొబైల్ కూడా ఉంచుతాడు. ఇవన్నీ చూసిన తర్వాత లాస్ట్లో ప్రాణం వస్తే ఆ సెలబ్రిటీ బ్రతికినట్టు బయటికి తీసినట్టు ప్లాన్ చేస్తారు. వాళ్ళ ప్లాన్ ప్రకారమే అందరు సెలబ్రిటీస్ అంత్యక్రియలకు వస్తారు, బాధపడతారు, సోషల్ మీడియాలో వీడియోస్ కూడా పెడుతూ ఉంటారు అతని చావు గురించి. ఇదంతా లోపల నుండి చూస్తూ అతను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత ప్లాన్ ప్రకారమే బయటికి వచ్చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.